అత్యంత పవిత్రమైన రంజాన్ మాసం సందర్భంగా నంద్యాల జిల్లా ఇమాముల సంఘం అధ్యక్షులు అంజద్ భాషా సిద్దికి ఆధ్వర్యంలో రంజాన్ ఉపవాసాల టైం టేబుల్ను ఘనంగా ఆవిష్కరించారు. పవిత్ర రంజాన్ నెలలో ఉపవాస దీక్షలు పాటించే భక్తులకు సెహ్రీ మరియు ఇఫ్తార్ సమయాల పట్ల స్పష్టత ఇచ్చేందుకు ఈ క్యాలెండర్లు రూపొందించినట్లు సంఘం ప్రతినిధులు తెలిపారు. జిల్లాలోని భౌగోళిక పరిస్థితులను బట్టి ఖచ్చితమైన సెహ్రీ ముగింపు మరియు ఇఫ్తార్ ప్రారంభ సమయాలను ఇందులో పొందుపరిచారు. పవిత్రత: రంజాన్ మాసం కేవలం ఉపవాసానికే పరిమితం కాకుండా ప్రార్థనలు, దాన ధర్మాలు మరియు క్రమశిక్షణతో కూడిన జీవనానికి నిదర్శనమని ఇమాములు పేర్కొన్నారు. పుణ్యఫలం: ఈ నెలలో చేసే ప్రతి మంచి పనికి అల్లాహ్ డెబ్బై రెట్లు అధిక పుణ్యఫలాన్ని ప్రసాదిస్తారని, పేదలకు సహాయం చేస్తూ భక్తి శ్రద్ధలతో గడపాలని వారు పిలుపునిచ్చారు. ముస్లిం సోదరులందరూ ఈ క్యాలెండర్ ఆధారంగా సమయపాలన పాటిస్తూ పవిత్ర రంజాన్ మాసం యొక్క పూర్తి పుణ్యఫలాన్ని పొందాలని కోరుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఇమాముల సంఘం అధ్యక్షులు అంజాద్ భాషా సిద్దికి, హఫీజ్ అబ్దుల్ సలాం, హఫీజ్ ఇంతియాజ్, మౌలానా అబ్దుల్ రఫ్, మౌలానా అబ్దుల్ కలాం, మౌలానా అబ్దుల్లా మన్సూర్, రిపీట్, మౌలానా అబ్దుల్లా మన్సూర్, ఖాజా హుస్సేన్, రజాక్ అబ్దుల్ రహమాన్, అబ్దుల్ మజీద్, షాకిర్ ఖాజా మరియు పలువురు మత పెద్దలు పాల్గొన్నారు. జిల్లా వ్యాప్తంగా ఉన్న మసీదుల ద్వారా ఈ క్యాలెండర్లను భక్తులకు పంపిణీ చేయనున్నారు. ప్రతి సంవత్సరం రంజాన్ సమయపాలన టైం టేబుల్ క్యాలెండర్ పంపిణీకి చేయూతనందిస్తున్న నంద్యాల అంజనా సంస్థ అధ్యక్షులు ఎన్ఎండి ఖుదుస్కు ఇమాముల సంఘం తరపున కృతజ్ఞతలు తెలిపారు.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। अल्हम्दुलिल्लाह, हर साल की तरह इस साल में मजलिस उलमा वल अइम्मा की जानिब से जो रमज़ान आ रहा है, इसके ताल्लुक से जो कैलेंडर बनाया गया है, हमेशा शहर नंद्याल के तमाम उलमा बैठकर इफ्तार और सहरी का इंतज़ाम जो टाइम टेबल है वो बनाकर लोगों के सामने जो है भेजते हैं, ताकि अवाम भी जो है शहर नंद्याल व अतराफ जितने भी लोग हैं इसी टाइम टेबल के मुताबिक जो है सहरी और इफ्तार करें, ताकि ये हम लोगों का रोज़ा सही हो। तो अल्हम्दुलिल्लाह हम लोग भी इस साल भी अंजुमन इस्लामिया की जानिब से हर साल भी जो है पूरे रमज़ान के जो कार्ड हैं अंजुमन इस्लामिया की जानिब से जो है मनाए जाते हैं। पूरे शहर नंद्याल को अतराफ अकनाफ पंद्रह हज़ार तकरीबन जो है कार्ड बनाकर सबको जो है सहूलत फराहम करते हैं। हर मस्जिद में एक कार्ड भी मिल जाता है। तो लिहाजा अजीज़ान मोहतरम, बिस्मिल्लाहिर्रहमानिर्रहीम, शहर रमज़ान अल्लज़ी उनज़िला फ़ीहिल कुरान।
ये वो मुबारक महीना है जिसके अंदर जो है अल्लाह तबारक व तआला ने जो है कुरान मजीद को जो है नाजिल फरमाया। तो फिर अल्लाह तबारक व तआला ने फरमाया, या अय्युहल्लज़ीना आमनू कुतिबा अलैकुमुस सियाम कमा कुतिबा अलल लज़ीना मिन क़ब्लिकुम लअल्लकुम तत्तकून। ऐ मेरे बंदो, मैंने जो है तुम पर रोज़े फ़र्ज़ कर दिए गए हैं, तुम वो रोज़े रखो ताकि उन रोज़ों की बरकत से तुम्हारे अंदर जो है तक़वा जो है, ताकि तुम लोग भी मुत्तकी और परहेज़गार बन जाए। तो अल्हम्दुलिल्लाह कुरान जो इस महीने के अंदर आया है, रमज़ान के महीने के अंदर आया है। अल्हम्दुलिल्लाह चंद ही दिन बाकी हैं, अब चांद नज़र आएगा तो रमज़ान मुबारक महीना शुरू हो जाएगा। ये रमज़ान जो है ऐसा बाबरकत वाला, फजीलत वाला, रहमत वाला, अज़मत वाला महीना है। ये महीना जो है अल्लाह।
నంద్యాల ముస్లిం
సమాజానికి
మరియు సోదరిమణులకి welcome శుభాకాంక్షలు.
ఈ
రానున్న పంతొమ్మిదవ తేదీన రంజాన్ మాసం మొదలవుతుంది. ప్రతి ఒక్క ముస్లిం సోదరుడు
ఉపవాసాలు ఉండి
పాపాలు చేయకుండా
అల్లా యొక్క పూజలో నిమగ్నమవుతూ నమాజులు, ఖురాన్లు చదువు
అల్లా యొక్క ప్రార్థనలో నిమగ్నం అవుతారు.
ఇటువంటి
మాసంలో దాదాపు పదమూడు పద్నాలుగు ఉపవాసం ఉండి ఉంటారు. వాళ్ళ ఒక్క రోజాలో, వాళ్ళ ఒక ఉపవాసంలో సెహ ఎటువంటి ఇబ్బంది కలగా
కూడదు అని
వాళ్ళ ఇమ్మా ఇమాముల సంఘం ఏదైతే ఉందో వాళ్లకు సెహరీ ఎప్పుడు ముగించాలా, ఇఫ్తార్ ఎప్పుడు విరమించాలా,
వాళ్ళు ముస్లిం సమాజం ఇబ్బంది
రంజాన్ క్యాలెండర్ ఉలమాలు ఇమాముల సంఘం ఈ యొక్క రంజాన్ క్యాలెండర్
ఆవిష్కరించడం, తయారు చేయడం జరిగింది.
ఈ రంజాన్ క్యాలెండర్లో ఇమాముల సంఘం క్యాలెండర్ ఉందో దీనిలో సెహరీ మరియు
ఇఫ్తార్ ఏదైతే టైం ఉందో ఆ టైం
సెహరీని ముగింపాలా మరి మరి విరమించాలా. మీకు సులభం
కావాలని, ఎటువంటి ఇబ్బంది పడకూడదని
ఉపవాసాల గురించి ఆలోచించి ఈ ఐదు వేల రంజాన్ క్యాలెండర్
ఆవిష్కరించ
ఈ యొక్క క్యాలెండర్ ప్రతి మసీదుకు పంప మసీదు యొక్క జిమ్మెదారులు, కమిటీలు
ఏదైతే ఉన్నారో వాళ్ళు
డిస్టిక్లో ఎంతమంది ఉన్నారో ముస్లిం సోదరులు, మా నంద్యాలలో ఉన్నటువంటి ప్రతి ముస్లిం రంజాన్ క్యాలెండర్ పంపించే విధంగా మీరు
బాధ్యత తీసుకుని, ఎందుకంటే
ఎవరైతే ఉన్నారో వాళ్ళు రంజాన్లో
ఇఫ్తార్ మసీదులు చేసుకుంటారు.
మన సోదరిమణులు ఇంట్లో ఉంటారు, వాళ్ళకి వాళ్ళకు కూడా.
ఒక చిరునవ్వు అందాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు ధైర్యాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు తన అమాయకత్వాన్ని చూపిస్తుంది.
Shri Murali super speciality dental hospital.
Doctor Murali మరియు డాక్టర్ కవిత గారి పర్యవేక్షణలో దాదాపు పద్దెనిమిది సంవత్సరాలుగా మహానగరాలకు ధీటుగా అత్యాధునిక దంతవైద్యాన్ని సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మన నంద్యాలలో సేవలు అందిస్తున్నారు.
మీరిప్పుడు పిప్పి పన్నుతో బాధపడాల్సిన అవసరం లేదు.
రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ద్వారా అతి తక్కువ టైంలో మీ పళ్లను కాపాడుకోవచ్చు.
పళ్ల రంగు మారాయని బాధపడాల్సిన అవసరం లేదు.
ఎత్తు వంకర పళ్లతో బాధపడవలసిన అవసరం లేదు.
ఫిక్సెడ్ పళ్ళు లేవని భయపడాల్సిన అవసరం లేదు.
ముఖ్యంగా దంతవైద్యమంటే భయపడాల్సిన అవసరమే లేదు.
మీకు బాధ లేకుండా, భయం లేకుండా చికిత్స అందించడం మా బాధ్యత.
అదే మా ప్రత్యేకత.
మీకందరికీ మా తరపున ఒక చిన్న సూచన.
ముఖ్యంగా చిన్నపిల్లలైనా వృద్ధులైనా ఏదైనా ఆహారం తీసుకున్న తర్వాత నోటిని బాగా పుక్కిలించాలి.
అదే కాకుండా ఉదయం, రాత్రి పడుకునే ముందు బాగా బ్రష్ చేసుకోవాలి.
ఈ రెండు చిట్కాలు పాటించండి. ఇక మీకు మా అవసరమే ఉండదు.
ఒక చిన్న మాట, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఈహెచ్ఎస్ హెల్త్ కార్డ్ ద్వారా, పోలీస్ ఉద్యోగస్తులకు ఆరోగ్య భద్రత ద్వారా, ఏపీఎస్ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగస్తులకు క్యాష్లెస్ పద్ధతిలో దంతవైద్యం అందిస్తున్నాం.
ఎటువంటి దంత సమస్యలకైనా ఒకే చిరునామా.
Shri Murali super speciality dental hospital, Srinivasa centre, Nandyal.
Phone zero eight five one four two four zero two six five.
Cell number double nine five nine seven double four three double four.
మా బ్రాంచ్ సాయిబాబా నగర్ ఆర్చ్ దగ్గర, Nandyal.
Phone zero eight five one four triple two three double.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.